Hello everyone, welcome back to the final episode of Navaratri series part two. Already నిన్న పార్ట్ వన్ వీడియో రిలీజ్ చేశానండి. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. లాస్ట్ వీడియోలో అమ్మవారికి సారీ ఊరేగింపు అంతా ఎలా జరిగిందో చూసారు కదా. ఇంకా దాని కంటిన్యూషన్ నెక్స్ట్ ఏమైందన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. ఇలా ఊరేగింపు అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మేము అమ్మవారి పందిరి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిన స్వీట్ అంతా అమ్మవారి దగ్గర పెట్టి, ఎవరైతే స్వీట్ తీసుకొస్తారో వాళ్ళు అది పట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి పూజ గది దగ్గర పెట్టేసి రమ్మని చెప్పారనమాట. సో ఇప్పుడు అదే కార్యక్రమం జరుగుతుంది. నేను కూడా స్వీట్ పట్టుకొని ఇంటికి వెళ్తున్నా. అలా తీసుకొచ్చిన స్వీట్ దేవుని మూల పెట్టేసి దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ మేము అమ్మవారి పందిరి దగ్గరికి వెళ్ళిపోయాం. యాక్చువల్గా అయితే ఊరేగింపు అయిపోయింది కదా, ఇప్పుడు మేము కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే విశాల్ గాడు ప్లాన్ అంతా మార్చేశాడనమాట. ఏం జరిగింది ఏంటి అన్నది చెప్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ ఆ ఆంటీ మీదకి మళ్ళీ అమ్మవారు వచ్చారు. వచ్చిన తర్వాత అందరినీ బ్లెస్ చేస్తూ ఉన్నారనమాట. ఇలా బ్లెస్ చేసే ప్రాసెస్లో అందరికీ కాళ్ళు దండం పెట్టుకుంటే ఆశీర్వాదం ఇచ్చారు. మధ్యలో వియాన్ బాబు కూడా అలానే కాళ్ళు దండం పెట్టుకుంటే ఎందుకో అమ్మవారు వాడిని గట్టిగా హగ్ చేసుకొని ఉండిపోయారు. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలానే ఊరేగింపు అయిన తర్వాత ఏమైనా స్పెషల్ పూజలు ఉంటాయేమో అనుకున్నా, కాకపోతే అప్పుడే తెలిసింది నాకు ఈరోజు అమ్మవారి నిమజ్జనం అని. ఎంత హ్యాపీగా బాధగా అనిపించిందో తెలుసా. హ్యాపీనెస్ ఏంటంటే అమ్మవారు లాస్ట్ మినిట్లో నన్ను ఇక్కడికి రప్పించుకున్నారు, ఆ అమ్మవారి దర్శనం ఇప్పించారు, పూజలో పాల్గొనే అవకాశం ఇచ్చారు. ఇంకా అలానే సారీ ఊరేగింపులో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. ఇంతటి అదృష్టం ఎవరికైనా ఉంటుందా చెప్పండి. ఇంకా బాధ ఎందుకక్క అంటారా? నేను వచ్చిన రోజే అమ్మవారు వెళ్ళిపోతున్నారు, ఈ ఒక్క రోజు ఉండి రేపు వెళ్ళినా బాగుండు అనిపించింది. బట్ ఏదైనా సరే అమ్మవారు నాకు లాస్ట్ మినిట్లో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంకా కనక మహాలక్ష్మి టెంపుల్కి వెళ్దాం అనుకున్నామా, కానీ విశాల్ వచ్చి అమ్మవారి నిమజ్జనం దగ్గరికి వెళ్తాం, నేను కార్ తీస్తాను, నువ్వు కూడా రా నాతో పాటు అన్నాడు. కాదురా బాబు, ఇలా కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నా అంటే అసలు ఒప్పుకోలే, లేదు కార్లో వెళ్దాం అందరం సరదాగా చూసొద్దాం అని అన్నాడు. సరే కానీ నేను, అత్తయ్య, అమ్మ, అనుష, వియాన్ బాబు అందరం కలిసి విశాల్తో పాటు వెళ్తున్నాం అనమాట. మిగతా వాళ్ళందరూ ఇలా వ్యాన్ ఎక్కారు. అండ్ ఇంకొక విషయం చెప్పేదా, నేను పుట్టింది పెరిగింది అంతా వైజాగ్లోనే, కానీ ఎప్పుడు కూడా అమ్మవారి నిమజ్జనానికి వెళ్ళలేదు. మా డాడీ ఎప్పుడు ఎలా చేసేవాళ్ళు కాదు, ఈవెన్ మమ్మల్ని కూడా ఎప్పుడూ నిమజ్జనం టైంలో తీసుకెళ్ళలేదు బీచ్ దగ్గరికి.
But this was the very first time ఇలా అమ్మవారి నిమజ్జనం నేను దగ్గరుండి చూడబోతున్నా.
వెళ్ళి ఇక్కడ కూర్చో కూర్చుని పోయింది భావన. మునమ్మ భావన.
ఆకుపచ్చ బాగున్నమ్మ ముని అనుకుంటాను.
అది
ఎక్కుతారు. నేను కనీసం ఒక ఐదు మెట్లు.
దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా.
ఇంకా నిమజ్జనం అయితే వైజాగ్ బీచ్ రోడ్లో అలౌ చేయట్లేదంట. సాగర్ నగర్ బీచ్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. మీకు ఒక విషయం చెప్పాలండి, ఇది నేను పుట్టింటి తరపున వెళ్ళి చేసిందైతే కాదు. నేను ఇక్కడ ఏదైతే ఈ పూజలో పార్టిసిపేట్ చేశానో ఇదంతా అమ్మవారి కోసం అన్నట్టే చేశాను తప్పించి నా పుట్టింటి వాళ్ళ కోసం వెళ్ళి చేసేసానని మాత్రం అనుకోవద్దు. ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నానంటే చాలామంది నీకు పెళ్ళైపోయింది కదా, అత్తారింటి సైడ్ ఈ ఫార్మాలిటీస్ ఉంటాయో లేదో, మరి అక్కడికి వెళ్ళి ఇవన్నీ చేస్తున్నావు అనుకుంటారు. ఈ పూజలో పార్టిసిపేట్ చేయడం అంతా అమ్మవారి కోసం అన్నట్టే పార్టిసిపేట్ చేశాను కాబట్టి ఇన్ కేస్ ఇది మంచి అనుకోండి, అదంతా నా కొడుక్కి శ్రీరామ రక్షలాగా కాపాడుతుంది. లేదు ఇలా చేయకూడదు, నువ్వు చేసింది తప్పు అంటే గనక అంతా అమ్మవారే చూసుకుంటారు. సరే, ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తానికి మేము బీచ్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత కూడా అమ్మవారికి పూజ చేస్తున్నారు. అమ్మవారు వెళ్ళేటప్పుడు మళ్ళీ నైవేద్యం కూడా పట్టుకెళ్తారంట. అమ్మవారు ఒక్కళ్ళనే పంపించకూడదు, నైవేద్యం పెట్టి పంపించాలన్నారు. మరి ఆ విషయాలు ఏంటో నాకు క్లియర్గా తెలియదండి, తెలిసినంత వరకు మీతో షేర్ చేశాను. ఇన్ కేస్ ఇంకేమైనా కనుక మీకు తెలుసుంటే కనుక do let me know in the comment section below. జనరల్గా నిమజ్జనం అంటే జేసీబీ అంటే క్రేన్ హెల్ప్తో చేస్తూ ఉంటారు కదా, బట్ ఆ రోజు జేసీబీ వర్క్ అవ్వట్లేదని చెప్పి ఇలా గ్రూప్ ఆఫ్ మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళే అమ్మవారిని తీసుకువెళ్ళి నిమజ్జనం చేస్తున్నారు. ఈవెన్ బీచ్ దగ్గరికైనా నార్మల్ ఆర్డినరీ పీపుల్ని ఎవరిని అలౌ చేయట్లేదు. జస్ట్ ఆ గ్రూప్ ఆఫ్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి అమ్మవారిని నిమజ్జనం చేసి వచ్చేస్తున్నారు. అమ్మవారిని ఇలా తీసుకెళ్ళేటప్పుడు ఎందుకో చాలా బాధగా అనిపించింది. ఒక పక్క హ్యాపీనెస్ ఏంటంటే తెలుసు కదా, ఇన్ని రోజులు పూజ చేసుకున్నాను, లాస్ట్ మినిట్లో అమ్మవారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నా. దానికి తోడు ఇప్పుడు అమ్మవారు వెళ్ళిపోతున్నారే అని చాలా బాధగా అనిపించింది. ఫస్ట్ మా పక్క వాళ్ళ విగ్రహం వెళ్ళేటప్పుడు అంతగా ఏం అనిపించలేదు, కానీ మా విగ్రహం ఇలా కదిలి తీసుకువెళ్తున్నప్పుడు మాత్రం ఇంకా ఎక్కి ఎక్కి ఏడ్చేసా. అస్సలు నా ఏడుపుని కంట్రోల్ చేసుకోలేకపోయాను.
ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ సంవత్సరం వస్తారా అమ్మమ్మ?
నేను ఒక్కదాన్నే ఏడుస్తున్నా అనుకున్నా, కానీ సైలెంట్గా వియాన్ నా పక్కన నించొని ఫుల్గా ఏడుస్తున్నాడు. వాడిని కంట్రోల్ చేయడానికే చాలా టైం పట్టి పట్టి చూసారు కదా, ఇంకెలా గంగమ్మ ఒడిలోకి దుర్గమ్మ వెళ్ళిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అమ్మవారు వస్తారు. ఆ అమ్మవారి ఆశీస్సులు, ఆ చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి నిమజ్జనం అంతా కంప్లీట్ చేసుకొని రిటర్న్ ఇంటికి వచ్చేటప్పటికే నైన్ అలా అయిపోతుందన్నమాట. ఈ రోజు సాటర్డే కాబట్టి వెళ్ళే వేలోనే ఏదైనా టిఫిన్ తినేసి ఇంటికి వెళ్దాం అనుకున్నాం. అందుకని చెప్పేసి ఈనాడు సీతమ్మధార అటు సైడ్ వెళ్ళి చక్కగా అక్కడ లోకల్లోనే టిఫిన్ తినేసి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాము.
అవునా
మంచొద్దా? వై?
విఘ్నేష్, నువ్వు తినకపోయినా నా
అలా ఇంకా సాటర్డే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది నెక్స్ట్ డే అంటే సండే మార్నింగ్. ఈ రోజు అల్లుడు అత్తారింటికి దసరా పండక్కి వస్తున్నాడు అనమాట. యాక్చువల్గా పండక్కే రావాలి, కానీ నవరాత్రులు చేసుకుంటున్నాను కాబట్టి కుదరలేదు. ఈ రోజు అమ్మ వాళ్ళు మమ్మల్ని లంచ్కి ఇన్వైట్ చేశారు. నేను వియాన్ నిన్నే వచ్చేసాం కదా, సో మా అమ్మకు ముందే చెప్పాను నేను వంటలో వన్ పర్సెంట్ కూడా నీకు హెల్ప్ చేయను అని. అందుకనే మా అమ్మ chicken and mutton curry prepare చేసింది. ఈ మధ్య మా అమ్మ వంటలు బాగానే చేస్తుంది, అది కూడా యూట్యూబ్లో చూసి చేస్తుంది కదా, పర్లేదు. మా నాన్న కాకుండా మిగతా ఎవరైనా తిన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. రెండే మా అమ్మ వండింది, మిగతావి అంటే బగారా రైస్, ప్రాన్స్ కర్రీ నన్నే ప్రిపేర్ చేయమంది. నేను ఒక పక్క బగారా రైస్కి పెట్టేసి ఇప్పుడు పూరీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఈవెన్ నా చిన్న బంగారం కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. చూసారా, ఇలా చిట్టి చిట్టి పూరీలు చేశాడనమాట వియాన్ బాబు. అలా పూరీ పావడం కంప్లీట్ అయిపోయింది. బట్ ఈరోజు పూరీలని మా నాన్నే ఫ్రై చేశారు. చాలా ముచ్చటగా అనిపించింది. Because మనం ఎప్పుడు వంట చేస్తూనే ఉంటాం కదా, స్పెషలీ మా డాడ్ ఎప్పుడు కూడా కిచెన్లో హెల్ప్ చేసేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు ఇలా పూరీలు చేస్తుంటే చాలా ముచ్చటగా అనిపించారు.
ఒకటి ఇమ్మంటావా?
అందరు నన్ను ఇంకా ఎక్కడరా ఉండే
లేగు. పూరీలు అలా చేయాల, తీయొద్దా?
తాత చేసేస్తున్నాడు.
చూపించమంటావా? ఇదిగోండి గైస్, మా తాతయ్య ఇదిగోండి.
అలా పూరీ ప్రిపేర్ చేసేలోపు బగారా రైస్ కూడా కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా వెంటనే ప్రాన్స్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా అల్లుడు అత్తారింటికి దసరా పండగకు వస్తున్నారని. ఈలోపే మా హస్బెండ్ అండ్ అత్తగారు ఇద్దరు కలిసి వచ్చేసారు.
Oh, she slept off already. దేవుడు, ఎంత స్వీట్గా
ఇంకా నా హస్బెండ్ ఆనిముత్యం ఇలా వచ్చారో లేదో వెంటనే వాళ్ళ ఫ్రెండ్ది ఫంక్షన్ ఉన్నదని చెప్పేసి బయటకు వెళ్ళారు. తను మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఒక టూ అవర్స్ అయినా టైం పడుతుంది. ఈ లోపు నేను గబగబా లంచ్ చేసేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి జంప్ అయిపోయా. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు వస్తానో తెలియదు, అందుకనే ఒకసారి మళ్ళీ అందరితోని కలిసి మాట్లాడదాం అనుకున్నాను. బాప్ప వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళడానికి కుదరలేదు, ఎందుకంటే అనుష వాళ్ళతో మాట్లాడేసరికి మా హస్బెండ్ వచ్చేసానని కాల్ చేశారు. చేసేదేం లేక మళ్ళీ రిటర్న్ ఫ్లాట్కి వెళ్ళిపోయాను.
ఇంటికి వెళ్ళి బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని మళ్ళీ రిటర్న్ ఇప్పుడు మేము గాజువాక బయలుదేరిపోయాం. ఇక్కడతో మా దసరా హాలిడేస్ కంప్లీట్ అయిపోయాయి. రేపటి నుంచి వియాన్కి స్కూల్ అండ్ మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మన డైలీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. ఇంక ఇక్కడతో దసరా సిరీస్ కంప్లీట్ అయిపోయాయండి. హోప్ ఈ సిరీస్లో పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే కనుక don't forget to like the video, subscribe to the channel and click on the bell icon for more videos. And ఈ దసరా సిరీస్ ప్లేలిస్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్ కేస్ ఎవరైనా వీడియోస్ చూడడం మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను పుట్టింటి నుంచి ఏం తీసుకొచ్చానో చూపిస్తాను. చాలా క్యాజువల్గా సరదాగా షేర్ చేస్తున్నాను. పండగ అంటే స్వీట్స్ ఉంటాయి కదా, ఆబ్వియస్గా మా అమ్మ కూడా స్వీట్స్ పంపించింది. ఇంకా అలానే బాస్మతి రైస్, మొన్న కారం ఏదో ఆడించిందంట, సో ఆ డబ్బా నిండా కారం పంపించింది. అలానే ఒక టూ కేజెస్ వరకు ప్రాన్స్ పంపించింది. ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దుకోవాలి. వన్స్ సర్దిన తర్వాత మళ్ళీ రేపటి కోసం అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకోవాలి. మళ్ళీ రేపటి నుంచి మన రొటీన్ బ్లాగ్స్ అయితే వస్తాయి. ఎప్పుడులాగా రొటీన్ అయితే కాదు, ఈసారి వీడియోస్ కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాను. కాబట్టి stay tune to the channel. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.